Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more video. ఈరోజు వీడియో వచ్చేసరికి చాక్లెట్ కేక్ అయితే చేస్తున్నాను. అది క్లియర్గా చూపిద్దామని అయితే ఈరోజు వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయగలుగుతారు. చాలా స్పాంజీగా వస్తుంది అనమాట. నేను ఓన్లీ బ్రెడ్ మాత్రమే చేస్తున్నాను. అంటే టీ టైం కేక్ లాగా చాలా బాగుంటుంది. నార్మల్ బ్రెడ్ కేక్ ఉంటుంది కదా, అలా చేస్తున్నాను అనమాట. ఎలా చేయాలి ఏంటనేది అయితే చాలా క్లియర్గా అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. అన్ని కొలతలతో సహా చెప్పాను అనమాట. మీరు బీటర్ లేని ప్లేస్లో మిక్సీ యూజ్ చేసి అయితే చేసుకోండి ఇదే విధంగా. దీనికి ఎక్కువ ingredients కూడా ఏం అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా అయితే చేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇంకా నేను ఫస్ట్ వచ్చేసరికి స్టవ్ మీద ప్రీహీట్ అయితే చేసుకుంటున్నాను. నేను స్టవ్ పైన చేస్తానన్నమాట. ఓవెన్ ఉంటే ఓవెన్లో చేసుకోండి. స్టవ్ అయితే స్టవ్ పైన ఈ విధంగా ఒక పెద్దది ఏదైనా పెట్టుకొని దాంట్లో స్టాండ్ పెట్టేసి సిమ్లో పెట్టయితే మూత పెట్టేయండి. ఇంక ఇప్పుడు కేక్ కోసం అయితే నేనైతే ఇక్కడ 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇది 1 కప్కి అయితే చేస్తున్నాను అనమాట. నేను దీంట్లో కోకో పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను కనుక 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఈరోజు అయితే చాక్లెట్ కేక్ అయితే చూపిస్తున్నాను అనమాట. కోకో పౌడర్ అది యాడ్ చేసి ఈ విధంగా 4 ఎగ్స్ యాడ్ చేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీటర్ అయితే చాలా తక్కువ ప్రైజే ఉంటుంది అనమాట. ఈ బీటర్ అయితే ఒక 400 లోపలే ఉంటుంది నాకు తెలిసిది. మీ దగ్గర ఒకవేళ ఇది లేకపోతే మిక్సీ జార్ ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసి అయితే చేసుకోండి. మిక్సీ జార్లో 4 ఎగ్స్ వేసేసి మిక్సీ వేసుకోండి. మంచి మనకి స్పాంజ్ ఈ విధంగా వస్తుంది కదా ఫ్లఫీగా. ఈ విధంగా వచ్చిన తర్వాత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ విధంగా మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎల్లోలో ఉండేదంతా వైట్ షేడ్లోకి అయితే వచ్చేయాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 1 కప్ మైదా కనుక నేను ఇక్కడైతే 1 కప్పు షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, 1 కప్పు షుగర్ పౌడర్ తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మొత్తం కలిసేటట్టు అయితే బీట్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఒకేసారి యాడ్ చేసేయకండి, కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా అయితే 3 to 4 బ్యాచెస్ని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం చాక్లెట్ కేకే చేస్తున్నాం కనుక వెనీలా ఎసెన్స్ యాడ్ చేయకపోయినా పర్లేదు, కోకో పౌడర్ యాడ్ చేస్తాం కనుక. మీ దగ్గర ఒకవేళ చాక్లెట్ ఎసెన్స్ ఉంటే చాక్లెట్ ఎసెన్స్ యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ అది వస్తుంది. నా దగ్గర చాక్లెట్ ఎసెన్స్ అయితే లేదు, అందుకని చెప్పి వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేశాను.
ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్ అనమాట, అంటే 1/4 కప్పు ఆయిల్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి మంచిగా బీట్ చేసుకోండి. మంచిగా ఆయిల్ అలానే వెనిలా ఎసెన్స్ అది యాడ్ చేసాం కదా, ఒకసారి మొత్తం కలిసేటట్టు బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని డ్రై ingredients ఏవనేది అయితే ఇప్పుడు చూద్దాం. 1 కప్ మైదాని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక half tablespoon baking powder add చేసుకుంటున్నాను. అలానే చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, హాఫ్లో సగం, ఇంకా దాంతో అయితే బేకింగ్ సోడా అనమాట యాడ్ చేసుకున్నాను. నేను ఇప్పుడైతే చాక్లెట్ కేక్ అని చెప్పాను కదా, దానికోసం 1/4 కప్పు కోకో పౌడర్ని అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం స్ట్రెయిన్ చేసుకోండి. ఉండల్లాగా ఏమీ లేకుండా మంచిగా వస్తుంది అనమాట పౌడర్ లాగా. ఇంక ఈ విధంగా మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు కోకో పౌడర్ యాడ్ చేయకపోతే నార్మల్ కేక్ చేయాలనుకుంటే 1 కప్ మైదా తీసుకుంటే 3 ఎగ్స్ తీసుకోండి. అలానే షుగర్ పౌడర్ వచ్చేసరికి 3/4 తీసుకోండి. ఒక పావు కప్ తగ్గించేసి షుగర్ పౌడర్ కూడా తీసుకోండి. నేను ఇక్కడ కోకో పౌడర్ యాడ్ చేస్తున్నాను కనుక 1 కప్ మైదాకి కరెక్ట్గా 1 కప్ షుగర్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇంక ఈ విధంగా మైదా అలానే మనం వేసిన బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకోండి. లేదంటే అన్నీ ఒక్కొక్క దగ్గర ఇలా ఉండిపోతాయి అన్నమాట. మనం మిక్స్ చేసేటప్పుడు కూడా ఇది అవ్వదు. కనుక డ్రై ఇంగ్రీడియంట్స్ని ఈ విధంగా మంచిగా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. బీటర్తో నేను మిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్గా స్పాచులాతో కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్రెడీ పెట్టేసి ఉంది కదా అని చెప్పి బీటర్తో అయితే మిక్స్ చేసేస్తున్నాను. అలానే కొద్దిగా ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు ఎగురుతూ ఉంటుంది అనమాట. కనుక స్పాచులా నార్మల్గా స్పాచులాతోనే మిక్స్ చేసుకోండి. నేనైతే ఇక్కడైతే ఒక 3 to 4 batches అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ కూడా పిండిలాగా అలా ఉండకుండా మంచిగా కలిసేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి అందుకే వేయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే మనకు మొత్తం మంచిగా కలిసిపోతుంది అనమాట, మిక్స్ అయిపోద్ది. ఇంక ఈ విధంగా బీట్ చేసుకుంటే మనకి కేక్ బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఇంక మనం ఏం ఎక్స్ట్రా ఏం యాడ్ చేయక్కర్లేదు. ఇక్కడ మీకు ఏమైనా టైట్గా అనిపిస్తే కొద్దిగా పిండి ఆ బ్యాటర్ అది గట్టిగా వచ్చినట్టయితే మిల్క్ యాడ్ చేయండి. మనం 4 ఎగ్స్ తీసుకున్నాం కనుక నేను చెప్పిన ఇదే క్వాంటిటీలో కానీ చేస్తే మాత్రం మిల్క్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు ఎక్స్ట్రాగా. కరెక్ట్ ఈ క్వాంటిటీసే యూజ్ చేస్తే 4 ఎగ్స్కి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట ఈ క్వాంటిటీసు. ఇంక ఈ విధంగా బీట్ చేసుకున్నాను కదా, దీన్ని స్పాచులాతో చుట్టూ అదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మనం ఏదైతే కేక్ మౌల్డ్ ఉంటుంది కదా, కేక్ దేంట్లో అయితే వేయాలనుకుంటున్నామో ఆ మౌల్డ్లో కూడా నేను బటర్ పేపర్ ఏం యూజ్ చేయట్లేదు. నార్మల్గా ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేస్తాను. నేను ఇవి అయితే అల్యూమినియం ఇంటి దగ్గర ఉంటాయి కదా, ఇంకా వాటిలోనే చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్నవి చాలా చిన్న మౌల్డ్స్, కేక్ మౌల్డ్స్. ఇంకా అందుకని చెప్పి లాస్ట్ టైం మా ఆయన బర్త్డేకి చేశాను, ఇంకా అప్పటి నుంచి ఇందులోనే చేస్తున్నాను.
ఇంకా దీంట్లో ఒక 2 డ్రాప్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం బౌల్ అంతా నీట్గా అప్లై చేసేసి కొద్దిగా ఒక 1 స్పూన్ వరకు మైదా యాడ్ చేసి ఈ విధంగా డస్టింగ్ అయితే చేసుకోండి. చుట్టూ అంతా ఆ మైదా అదంతా పట్టేటట్టు ఈ విధంగా చేసుకుంటే మనకి బటర్ పేపర్ టైపు ఉంటుందన్నమాట చుట్టూ కూడాని. ఎక్స్ట్రా ఉండే పిండిని అయితే తీసేయండి. ఇప్పుడు దీంట్లోనే మనం కలుపుకునే బ్యాటర్ని యాడ్ చేసుకొని కేక్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి అయితే చూడండి, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది, చాలా స్పాంజిక్ కూడా వస్తుంది అనమాట. నేను కేక్ అదంతా అయిపోయిన తర్వాత కూడా కట్ చేసి అవి అయితే చూపిస్తాను. నేను టీ టైం కేక్ లాగా చేద్దామని చెప్పి అప్పుడప్పుడైతే ఇంట్లో ఈవినింగ్ తినడానికి అది బాగుంటుందని చెప్పి చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈ విధంగా ఈసారి అయితే చాక్లెట్ కేక్ చేశాను. ఈ విధంగా ఒక 2-3 టైమ్స్ అయితే ట్యాప్ చేసుకోండి. ఆ ఎయిర్ బబుల్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఉంటే ఇదైపోతాయి. ఇంకా ముందుగా మనం ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని లిడ్ తీసేసి ఈ విధంగా మనం కేక్ మౌల్ని అందులో పెట్టేసి మూత పెట్టేసి ఏదైనా కొద్దిగా బరువుగా ఉండేది పెట్టుకుంటే ఆవిరి అది పోకుండా తొందరగా బేక్ అవుతుంది అనమాట. ఇంకా స్టవ్ పైన చేస్తే మాత్రం ఫ్లేమ్ని అయితే సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హైలో కానీ మీడియంలో కానీ పెట్టకండి, మొత్తం కిందంతా మాడిపోయి మధ్యలో బేక్ అది అవ్వదనమాట. కనుక సిమ్లోనే పెట్టుకొని కొద్దిగా టైం పడుతుంది, ఒక 30 to 35 minutes అయితే పడుతుంది అనమాట. తర్వాత మనం చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. టైం కేక్ అయితే యాక్చువల్గా అంత టైమే తీసుకుంటుంది, 30 to 35 minutes ఇలాగా. ఇంకా నేను కేక్ని అయితే పెట్టేశాను కదా, ఇంకా కేక్ ఇప్పుడు యూజ్ చేసినవి అయితే చాలా ఒకసారి ఇన్ని అయిపోతాయి అన్నమాట. కనుక అవన్నీ తీసేసి ఎక్కడొక్కడైతే పెట్టేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. నేను కేక్కి సంబంధించినవన్నీ కూడా ఒక చిన్న దీంట్లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా బీటర్ కూడా ఇంకా పని ఏమి ఉండదు. నార్మల్గా క్రీమ్ కేకు ఇలా చేస్తే మనం క్రీమ్ అది బీట్ చేస్తాము. నేను యాక్చువల్గా టీ టైం కేక్ లాగే చేస్తున్నాను కనుక ఓన్లీ స్పాంజే అనమాట. నార్మల్గా ఈవినింగ్ అది తినడానికి బాగుంటుందని అయితే చేస్తున్నాను. ఇంకా అలా క్లియర్గా చూపిద్దామని చెప్పి అయితే ఈరోజు వీడియోలో చూపించాను. ఇంక ఈ విధంగా ఎక్కడొక్కడ సర్దేసి అయితే పెట్టేశాను. ఇంకా కేక్ అయ్యేసరికి అయితే కొద్దిగా టైం పడుతుంది. ఇంక ఈ లోపల నేను ఇప్పుడు యూజ్ చేసినవన్నీ క్లీన్ చేసి పెట్టేస్తే ఒక పని అయిపోద్ది అనమాట. కేక్ చేస్తే ఇదే ఉంటుంది ఎక్కువ హడావిడిగా. ఆ కేక్ చేసినంతసేపు మధ్య మధ్యలో క్లీన్ చేయడం ఇవి చేయలేం కనుక మొత్తం పెట్టేసిన తర్వాత ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి అయిపోద్ది. చాలా ఎక్కువ తీయాల్సి వస్తుంది బయటికి సామాన్లు అవన్నీ కూడా కేక్ చేసేటప్పుడు. ఇంకా నేను ఇక్కడైతే ఇప్పుడు కేక్ యూజ్ చేసినవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా సామాన్లన్నీ క్లీన్ చేసేసి ఇంకా కొద్దిసేపు టైం పడుతుంది. ఇంకా తర్వాత అయితే కేక్ ఎలా బేక్ అయింది అనేది అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మొత్తం క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా కేక్ అయితే బేక్ అవ్వాలి, సిమ్లోనే ఉందన్నమాట. ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా ఉంది, ఇప్పుడు చూడడానికి కూడా బాగుంది.
నేను ఇక్కడైతే ఈ విధంగా కిచెన్ అది క్లీన్ చేసాక ఇక్కడ మీకు మళ్ళీ 32 మినిట్స్ ఇలా అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను అనమాట. చిన్నగా నాకు పైన అంటే బేక్ అయిపోయింది, మధ్యలో చిన్నగా కొద్దిగా ఇదిలా అనిపించింది అనమాట. అందుకని చెప్పి ఇంకొక 2-3 మినిట్స్ అయితే పెట్టాను. మళ్ళీ 33-35 మినిట్స్ ఇలా అయిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. మంచిగా బేక్ అయిపోయింది. మనము టూత్ పిక్ కానీ లేదంటే నార్మల్ ఈ నైఫ్ ఉంటాయి కదా, వాటినైనా మిడిల్లో పెట్టి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఏమీ అంటుకోకుండా మంచిగా వచ్చితే కేక్ బేక్ అయిపోయినట్టే. అలానే మనం నార్మల్గా టచ్ చేసినా సరే తెలిసిపోద్ది అనమాట. స్పాంజీగా ఏమీ అంటుకోకుండా ఉంటే చేతికి అది ఇంకా బేక్ అయిపోయినట్టే. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఏమీ అంటుకోలేదనమాట. ఇంకా మంచిగా బేక్ అయిపోయింది. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకైతే తీసేయాలి. ఇంకా అందులోనే పెట్టేకండి, ఆ వేడికి అదంతా ఇంకా కిందదంతా కూడా మాడిపోద్ది అనమాట. మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే బయటకైతే తీసేయాలి ఈ మౌల్ని. తీసేసి పూర్తిగా చల్లారనివ్వండి. వేడి మీద తీసినా సరే రాదనమాట, డిమోల్డ్ అవ్వదు సరిగ్గా. కనుక పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ అయితే చేసుకోండి. నేను ఇక్కడైతే తీసి పక్కన పెట్టేశాను. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంక ఇక్కడైతే పూర్తిగా చల్లారిపోయింది. ఇంకా డిమోల్డ్ అయితే చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్స్ ఉంటే బటర్ పేపర్సే వేసుకోండి, లేదంటే ఈ విధంగా ఆయిల్ వేసేసి డస్టింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. డిమోల్డ్ చేసేటప్పుడు కూడా ఏం కష్టంగా ఏం ఉండదు, ఈజీగానే వచ్చేస్తుంది. బటర్ పేపర్ వేస్తే ఏ విధంగా వచ్చేస్తుందో ఈ విధంగా ఆయిల్ వేసి డస్టింగ్ చేసినా సరే అంత నీట్గానే వస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా ఒకసారి నైఫ్తో చుట్టూ ఇచ్చేసేసి ఇలా రివర్స్ చేసుకొని బౌల్ని ట్యాప్ చేసుకుంటే మంచిగా డిమోల్డ్ అయిపోద్ది. ఇంక ఈ చుట్టూ అయితే ఆ వైట్దంతా కూడా మనం ఇప్పుడు డస్టింగ్ చేసిన మైదా అనమాట, అదేమి ఇదవ్వదు. ఇంక ఈ విధంగా చుట్టూ కూడా నా మైదానే ఇదవుతుంది. ఈ విధంగా వస్తే క్రమ్స్తో వచ్చినట్టు అనమాట, చాలా మంచిగా వచ్చినట్టే అర్థం కేక్. ఇంకా దీన్ని నేను లేయర్స్లా కట్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా స్పాంజీగా వచ్చింది, అలానే టేస్ట్ కూడా ఎక్సలెంట్గా వచ్చిందనమాట. నేను ఇంతకుముందు ఒకసారి చేశాను. అప్పుడు నేను యాక్చువల్గా 1 కప్ మైదాకి ఈ విధంగా చాక్లెట్ కేక్ చేసేటప్పుడే 1 కప్ మైదాకి 3/4 కప్పు షుగర్ పౌడర్ అయితే యాడ్ చేశాను. దానివల్ల చప్పగా అనిపించింది అనమాట. కోకో పౌడర్ యాడ్ చేస్తాం కదా, కనుక చాక్లెట్ కేక్ చేసేటప్పుడు 1 కప్ మైదాకి 1 కప్ షుగర్ పౌడరే యాడ్ చేయాలి, కరెక్ట్గా సరిపోద్ది అప్పుడు. ఇక్కడ నాకైతే షుగర్ పౌడర్ అన్నీ సరిపోయేవి. టేస్ట్ అయితే అసలు ఎక్సలెంట్గా వచ్చిందనమాట. ఇది మనం ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే ఒక 4-5 డేస్ అయితే బయట పెట్టుకోవచ్చు అనమాట. మంచిగా పాడవకుండా మంచిగా ఉంటుంది. ఈవినింగ్ టీ టైమ్ స్నాక్లా బాగుంటుంది. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇవ్వడానికి అది బాగుంటుంది అనమాట. చాలా స్పాంజీగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత ఇలా ప్రెస్ చేస్తే మళ్ళీ ఒరిజినల్ షేప్లోకి అయితే వచ్చేస్తుంది. చాలా స్పాంజీగా అయితే వచ్చింది. ఇంకా దీనిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా ఒక బాక్స్లో వేసి అయితే పెట్టుకుంటున్నాను.
ఇది 5 డేస్ వరకు మనం బయట పెట్టుకునే ఏం పాడవదు అనమాట, ఫంగస్ లాగా ఏం అవ్వదు. ఒక 1 వీక్ ఇలా అయితే మాత్రం చిన్నగా ఫంగస్ స్టార్ట్ అవుతుంది, కానీ ఒక 4 to 5 days మాత్రం బయట ఇచ్చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా చేస్తే మాత్రం అన్ని రోజులు కూడా ఉండదన్నమాట కేకు. మహా అయితే ఒక 2 డేస్, అంతకు మించి అయితే ఎక్కువ రోజులు ఉండదు. ఇంకా నేనైతే ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని కింద టిష్యూ పేపర్ పెట్టేసి ఈ విధంగా కేక్ పీసెస్ని అయితే అందులో వేసి అయితే పెట్టుకున్నాను అనమాట. లిడ్ పెట్టేసి నేనైతే బయట పెట్టాను. ఒక 3 డేస్ అయితే ఉండేవన్నమాట. ఇంకా అలా బాగుండేది, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చాయి అనమాట. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వస్తాయి. టేస్ట్ కూడా బాగుంటుంది, అలానే పిల్లలకి అది తినడానికి కూడా బాగుంటుంది అనమాట. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తాను. చాక్లెట్ది చాలా తక్కువ అనమాట, నార్మల్ బ్రెడ్ ఉంటుంది కదా అదే ఎక్కువ చేస్తాను. ఈ విధంగా కోకో పౌడర్ అది యాడ్ చేసి చేయడం చాలా తక్కువ. ఇంక ఈ విధంగా అయితే ఈసారి చేశాను కదా, అలా చూపిద్దామని అయితే ఈ వీడియో చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మా బాబు రియాక్షన్ అయితే చూసేయండి.
కేకు తింటావా? కేకు చెప్పు, బాగుందా లేదు చెప్పు, తినేసి చెప్పు. చూడిటు బాగుందా? ఎలాగుంది? ఎలాగుంది చెప్పు, బాగుందా?